అందరికీ నమస్కారం. కోటి కోసరమునే గొరగాని జనులచే బలుగత్తరింపులు బడగవలసే, దారసుత భ్రమ దగిలియుండగ కదా దేశ దేశములెల్ల తిరుగవలసే, బెనుదరిద్రతపైని బెనగియండగ గదా చేరి నీచుల సేవ చేయవలసే, నభిమానములు మది నంటియండగ గదా పరుల చూచిన భీత పడగవలసే. తేటగీతి. నిటుల సంసార వారధి నీదలేక వేయి విధముల నిన్ను నే వేడుకుంటి, భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. అంటే ఓ నరసింహ, ఆహారం కోసం హీనులైన మనుషుల చేత మాటలు పడవలసి వస్తుంది. భార్య పిల్లల మీద మోహంతోనేమో దేశ విదేశంలో తిరగవలసి వస్తుంది. అలాగే పేదరికంలో ఉండడం వల్ల నీచులకు సేవ చేయవలసి వస్తుంది. అదేవిధంగా అభిమానాన్ని మనసులో దాచుకోవడం వల్ల ఇతరులకు భయపడవలసి వస్తుంది. ఈ విధంగా సంసారమును సముద్రమును దాటలేక నీ స్మరణ చేస్తే దాటొచ్చని నిన్ను ఎన్నో విధములుగా ప్రార్థిస్తున్నాను. ఇది ఈ పద్యం యొక్క భావం.